Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, SD, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.
నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. Andhra Pradesh వ్యాప్తంగా కొత్త మద్యం పాలసీని అమలు చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. రాష్ట్రంలో ఈరోజు రేపు మద్యం బార్లకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. రాష్ట్రం అంతా కూడా సిండికేట్ వ్యవస్థ నడుస్తుంది అనడంలో ఎవరికీ పెద్ద ఆశ్చర్యం కాదు. మద్యం సిండికేట్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రముఖులు, పెద్దలు ఆశీస్సులు పుష్కలంగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ మద్యం పాలసీ ద్వారా మద్యం బార్లకు ఏమైతే లైసెన్సులు మంజూరు చేస్తారో, ఎవరికైతే షాపులు కేటాయించబడతాయో లాటరీలు జరుగుతాయి. కానీ ఈ లాటరీలు కూడా అధికారికంగా చట్టబద్ధతతో లాటరీ తీస్తారు. కానీ పేర్లు దరఖాస్తు చేసే విషయంలో ఒక పెద్ద లాబింగ్ అయితే నడుస్తుంది. ఇప్పుడు అదే పరిస్థితి రాష్ట్రం అంతా కూడా అధికార పార్టీ నేతల కనుసన్నల్లో అనేక జిల్లాల్లో బార్లు పెద్ద ఎత్తున ముఠాగా ఏర్పడి సిండికేట్గా వ్యవస్థ నడుపుతున్నారని కూడా మనకున్న సమాచారం. మరి అనేక జిల్లాల్లో ఇవాళ రేపే లాస్ట్ డేటు, మంచి రోజు ముహూర్తం చూసుకుని ముహూర్తం ప్రకారం కొంతమంది ఎవరైతే సిండికేట్లు ఉన్నారో లేకపోతే మద్యం వ్యాపారం చేసే వ్యాపారస్తులు ఉన్నారో వీళ్ళు వాళ్ళ కుటుంబాల్లోని మహిళల పేర్ల పైన కూడా దరఖాస్తులు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి దరఖాస్తులు కూడా కొన్ని సెంటిమెంట్గా చేసే పరిస్థితి కనిపిస్తుంది. మరి ప్రతి జిల్లాలో ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఎప్పుడు కూడా గతంలో ఎప్పుడు మహిళల పేరు మీద మద్యం షాపులకి దరఖాస్తులు ఉండవు. గత 2-3 సంవత్సరాలుగా మహిళల పేరు మీద కూడా దరఖాస్తులు వస్తున్నాయి. మరి ఈ దరఖాస్తులు పరిశీలించే విషయంలో కానీ, ఈ దరఖాస్తుల వ్యవహారంలో కానీ మరి కొంతమంది మద్య వ్యాపారస్తులందరూ ఒక మాట మీదకి వచ్చి కొన్ని పేర్లు వాళ్ళే సెలెక్ట్ చేసుకుని ఏ లాటరీలో అంటే లాటరీలో వచ్చేలా అంటే దరఖాస్తు అనేది ఎవరికైతే బారు కావాలో ఆ బారు కావాల్సిన వ్యక్తులు సిండికేట్గా ఏర్పడి వాళ్ళంతా ఒక టీమ్గా ఏర్పడి వాళ్ళు మాత్రం వెళ్ళి దరఖాస్తు చేస్తారు. ఎవరైనా బయట వాళ్ళు వచ్చి ఎక్సైజ్ ఆఫీసులో దరఖాస్తు చేసే అవకాశం ఉంటే కొంతమంది రాజకీయ పార్టీ, ముఖ్యంగా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు వాళ్ళ అనుచర గణం ద్వారా అడ్డుకోవడం, దరఖాస్తు చేయకుండా ఆ పరిసర ప్రాంతాలు కూడా రానివ్వకుండా చేసే ప్రయత్నాలు కూడా ఇవాళ రేపు జరిగే అవకాశం ఉన్నట్టుగా కూడా విమర్శలు వస్తున్నాయి. గతంలో అదే జరిగింది. గత ఏడాది కూడా ఏలూరు ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీసులో మద్యం షాపుల కోసం దరఖాస్తు చేస్తే కొంతమంది సిండికేట్ నాయకులు తమ అనుచర గణంతో ఆ పరిసర ప్రాంతాలు రానికుండా, దరఖాస్తు చేయకుండా అడ్డుకున్న అధికార పార్టీ, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన రాజకీయ నాయకులు ఈ విధంగా కూడా అడ్డుకున్న పరిస్థితి గతంలో చూసాం. మళ్ళీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ మద్యం బార్లు లైసెన్స్ మంజూరు సంబంధించి దరఖాస్తుదారులు ఇవాళ రేపు ఒక అవకాశంగా తీసుకుని లాస్ట్ డేట్ అవ్వడం వల్ల సిండికేట్కి ఏర్పడి దరఖాస్తు చేయడానికి కోట్ల రూపాయలు చేతులు మారే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎవరైనా మద్యం వ్యాపారం చేయాలని బార్ కోసం స్వచ్ఛందంగా దరఖాస్తు చేస్తే అలాంటి వారిని దరఖాస్తు చేయకుండా ఎక్సైజ్ కార్యాలయం వద్దే పోలీసుల ద్వారా కొంతమంది అనుచరుల గణం ద్వారా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని తెలుస్తుంది. మరి ఏలూరు జిల్లాలో దాదాపుగా 20 బార్లకి కొత్తగా నోటిఫికేషన్ జారీ చేశారు. మరి ఈ నోటిఫికేషన్లో చాలామంది ఇవాళ రేపట్లో దరఖాస్తు చేయబోతున్నారు. జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఈ దరఖాస్తులు స్వీకరిస్తారు. లక్షల రూపాయల డిపాజిట్లు ఉన్నాయి. మరి దరఖాస్తు చేసిన వాళ్ళు అమౌంట్ 5 లక్షల రూపాయలని మళ్ళీ వెనక్కిచ్చే అవకాశం లేదు. ఎవరికైతే ఈ లాటరీ సిస్టమ్ ఉందో 28వ తేదీన లాటరీ అధికారికంగా జిల్లా కలెక్టర్ ద్వారా ఈ లాటరీ తీయడానికి కూడా జిల్లా ఎక్సైజ్ శాఖ ఏర్పాట్లు చేస్తుంది ఉదయం 8 గంటలకే. మరి ఈవేళ రేపట్లోనే మద్యం సిండికేట్ వ్యాపారస్తులందరూ కూడా ఒకటైపోయి వాళ్ళు ఎన్ని షాపులు ఎన్ని బార్లు అయితే ఉన్నాయో ఆ బార్లకు మాత్రమే దరఖాస్తులు వచ్చేలా, అవి కూడా వాళ్ళ సిండికేట్కి సంబంధించిన వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేస్తే లాటరీలు కూడా వాళ్ళ సిండికేట్కే వస్తాయి. ఇతరులు దరఖాస్తు చేయకుండా ఉండాలంటే వాళ్ళ అనుచర గణం ద్వారా ఇతరులని అడ్డుకోవటం, వాళ్ళు ఎవరిని దరిదాపులో రానిపోవటం, దరఖాస్తు చేయకుండా వాళ్ళు ముందుగానే ఆఫ్ చేసి వాళ్ళకైతే కొంత అడ్వాన్స్ పేమెంట్లు అంటే వాళ్ళకైతే కొంత చేతిలో పెట్టి పంపించే ప్రయత్నం జరుగుతుంది. ఏదేమైనా మద్యం బార్ల సిండికేటు పెద్ద ఎత్తున దందాగిరి చేస్తుంది అనేది మాత్రం ఇవాళ రేపట్లో పెద్ద ఎత్తున జరిగే అవకాశం లేకపోలేదు. ఆ దిశగా అడుగులు వేస్తున్నారు మద్యం వ్యాపారులు. మరి ప్రభుత్వం ఏ విధంగా వీటిపైన స్పందిస్తుంది, ఏ విధంగా అరికడుతుంది? సిండికేట్ వాళ్ళకే మద్యం షాపులు మద్యం బార్లు వస్తాయి. ఎవరైనా వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు బారు వచ్చే అవకాశం లేదు. వారిని అడ్డుకునే పరిస్థితి, ఒకసారి దాడి చేసే పరిస్థితి కూడా, దౌర్జన్యం చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఈ మద్యం బార్లు నిష్పక్షపాతంగా ఎలాంటి పక్షపాతం లేకుండా దరఖాస్తులు చేసే వాళ్ళు ఎవరైనా చేయవచ్చని చెప్పి స్వేచ్ఛ అవకాశాలు కల్పిస్తే తప్ప ఈ మద్యం సిండికేట్ వల్ల నిజంగా వ్యాపారం చేయాలనుకునే వాళ్ళకు మాత్రం అవకాశం ఉండకపోవచ్చు అనేది ప్రజల నుండి వస్తున్న వాదన. దీనిపైన ప్రభుత్వం అధికారులు ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం. Thank you.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 26వ తేదీ నుండి ప్రారంభం శుభశ్రావణం షాపింగ్ సంబరాలు. ప్రత్యేక కౌంటర్లలో ఒకటి కొనండి, రెండవ దానిపై 90% డిస్కౌంట్ పొందండి. మా జ్యువెలరీ విభాగంలో వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలతో లక్ష్మీ రూపులపై తరుగు కేవలం 3% మాత్రమే. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. 500 రూపాయలకే 2 బెడ్షీట్స్, 500 రూపాయలకి 3 బ్లాంకెట్స్ లేదా డోర్ కర్టెన్స్, 500 రూపాయలకే 3 జైపూర్ కాటన్ బెడ్షీట్స్. స్పెషల్ కౌంటర్లో trolley bags pi up to 40% off, fancy watches pi up to 50% off, gents shoes, chappals, ladies fancy chappals pi flat 30%, 50% off, 1 gram Bentex accessories gifts pi up to 61% off. Varalakshmi వ్రతం శుభాకాంక్షలతో ఆ మహాలక్ష్మి అనుగ్రహం సదా మీపై ఉండాలని కోరుకుంటూ చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.